మీ యొక్క రైస్ కార్డు అనేది ఎన్ఎఫ్ఎస్ఏ కార్డా లేదంటే స్టేట్ కార్డా ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే మీ గ్రామంలో లేదా మీ వాలంటీర్, ఇంతకుముందు వాలంటీర్లు అయితే ఉన్నారు కదా, ఆ వాలంటీర్ల వారీగా మీ గ్రామంలో ఏవైతే రైస్ రైస్ కార్డులు ఉన్నాయో వారందరి యొక్క వివరాలు అనేవి ఏ విధంగా తెలుసుకోవాలి. ఇలా మొత్తం మీ గ్రామంలో ఉన్నటువంటి రైస్ కార్డుల వివరాలు, అలాగే ఆ రైస్ కార్డు అనేది ఎన్ఎఫ్ఎస్ఏకి చెందిందా అంటే కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం ఆ రైస్ కార్డు అనేది ఇచ్చారా లేదంటే స్టేట్ గా స్టేట్ గవర్నమెంట్ కార్డా, ఇలాంటి వివరాలు ఏ విధంగా తెలుసుకోవాలన్న ప్రాసెస్ని అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి.
మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గూగుల్ లేదా వేరే ఇతర వెబ్ బ్రౌజర్లో E P D S A P rice card search అని అయితే టైప్ చేసి సెర్చ్ చేయండి. అలా సెర్చ్ చేసినట్లయితే స్టార్టింగ్లో ఈ విధంగా E P D S dot A P dot G O V dot in అని ఒక వెబ్సైట్ అయితే చూపిస్తుంది. ఆ వెబ్సైట్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో చాలా సర్వర్ ఇష్యూ అయితే ఉంది. నేను ఎన్నోసార్లు ట్రై చేయగా ఇప్పుడు వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. వెబ్సైట్ వర్క్ అవుతున్న టైంలోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మళ్ళీ కమెంట్స్లో అయితే అడుగుతారు, మీరు చెప్పిన ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ వర్క్ అవడం లేదు, సర్వర్ ఇష్యూ వస్తుందని. సర్వర్ ఇష్యూ ఈ వెబ్సైట్లో అయితే ఉంది, కాకపోతే మీరు ట్రై చేస్తూ ఉండండి, ఏదో ఒక టైంలో ఈ వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మూడు గీతలు అయితే ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసినట్లయితే డాష్ బోర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, రెండు ఆప్షన్లు ఉన్నాయి, రెండో ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ అని అయితే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నుంచి నాలుగు ఆప్షన్ అనమాట. ఆ డాష్ బోర్డ్ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. ఒకవేళ మీరు డెస్క్టాప్ సైట్ కానీ లేదంటే కంప్యూటర్ లేదా ల్యాప్టాప్లో ఈ వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా డైరెక్ట్ డాష్ బోర్డ్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. అంటే మూడు గీతలు కాకుండా డైరెక్ట్ డాష్ బోర్డ్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఆ డాష్ బోర్డ్ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఆప్షన్ వచ్చేసి డీకేఆర్ రిపోర్ట్ అని అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ జిల్లా పేరు, మండలం పేరు, విలేజ్ పేరు, అలాగే గతంలో వాలంటీర్లు అయితే ఉండేవారు కదా, మీరు ఏ వాలంటీర్ వాలంటీర్ పరిధిలోకి వచ్చేవారో ఆ వాలంటీర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ముందుగా జిల్లా పేరు అయితే సెలెక్ట్ చేస్తున్నాను, కొత్త జిల్లాల పేర్లే వచ్చాయి. మండలం పేరు సెలెక్ట్ చేసుకుంటున్నాను. మండలం పేరు సెలెక్ట్ చేసిన తర్వాత సెక్రటేరియట్, ఏ సచివాలయ పరిధిలో ఉంటారో ఆ సచివాలయ పరిధి ఆ పేరు అయితే సెలెక్ట్ చేస్తారు. తర్వాత వచ్చేసి వాలంటీర్ పేరు, వాలంటీర్ పేరు అయితే సెలెక్ట్ చేస్తారు. అలా సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ పైన అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలా క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసినట్లయితే ration shop number, rice card number, member name, అంటే ఆ రైస్ కార్డ్ మెంబర్ నేమ్, ఆ రైస్ కార్డులో ఎవరెవరైతే ఉన్నారో వారందరి పేర్లు కూడా రావడం జరుగుతాయి. తర్వాత వచ్చేసి వాలంటీర్ పేరు, అలాగే వారి రైస్ కార్డులో ఎన్ని కేజీలు రైస్ వస్తుందన్న వివరాలు, అలాగే బాగా చివర్లో చూసినట్లయితే కార్డు టైప్ అని అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే స్టేట్ కార్డా లేదంటే ఎన్ఎఫ్ఎస్ఏ కార్డా.
మీరు ఇక్కడ ఎన్ఎఫ్ఎస్ఏ కార్డు అయితే ఎన్ అని ఉంటుంది, స్టేట్ కార్డు అయితే ఎస్ అని ఉంటుంది. నేను ఎన్ఎఫ్ఎస్ఏ కార్డు ఒకటి అయితే చూపిస్తాను. ఇక్కడ సీరియల్ నెంబర్ ఫార్టీ వన్ వచ్చేసి ఎన్ఎఫ్ఎస్ఏ కార్డు అయితే ఒకటి ఉంది. అది కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం వీరికి ఆ కార్డు అనేది వచ్చిందనమాట. ఇలా ఎన్ఎఫ్ఎస్ఏ కార్డా స్టేట్ కార్డా అనేది తెలుసుకోవచ్చు. అలాగే మీ సచివాలయ పరిధిలో వాలంటీర్ల వారీగా, అంటే గతంలో వాలంటీర్లు అయితే ఉండేవారు కదా, ఆ వాలంటీర్ల వారీగా రైస్ కార్డుల వివరాలు, అంటే మీ రైస్ కార్డు నెంబర్ తెలుసుకోవచ్చు, మీ విలేజ్లో ఉన్నవారి రైస్ కార్డుల వివరాలు తెలుసుకోవచ్చు. ఇలా పూర్తి వివరాలు అయితే ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు.